రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి అన్ని పశువైద్యశాలల్లో నట్టల నివారణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నంద్యాల జిల్లా పశుసంవర్ధక శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి తెలియజేశారు. గొర్రెల పెంపకందారులు నట్టల నివారణ మందులను పశువులకు అందించి వ్యాధులు సంక్రమించకుండా కాపాడుకోవాలని సూచించారు.
నా పేరు డాక్టర్ ఎస్సి వెంకట సుబ్బారెడ్డి, సహాయ సంచాలకులు, ప్రాంతీయ పశు వైద్యశాల నంద్యాల నందు విధులు నిర్వహిస్తున్నాను. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చే నెల అంటే జూలై పదవ తారీఖు వరకు సామూహిక నట్టల నివారణ కార్యక్రమం మన పశుసంవర్ధక శాఖ ద్వారా మొత్తం స్టేట్ వైడ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా నందు ఈరోజు అన్ని మండలాల్లో అన్ని గ్రామాలలో సామూహిక నట్టల నివారణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా నంద్యాల మండలంలో ఐలూరు గ్రామానికి మా ఉప సంచాలకులు నంద్యాల వారు కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ సామూహిక నట్టల నివారణ కార్యక్రమం ప్రతి ఆ గొర్రెల పెంపకదారులు అందరూ కూడా ఉపయోగించుకుని ఆ వాటి యొక్క జీవాల యొక్క ఆరోగ్యము బాగుగా ఉండాలని ఆ అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సామూహిక నట్టల నివారణ కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వము పశుసంవర్ధక శాఖ ద్వారా ఆ ప్రతి సంవత్సరము రెండు విడతలు చేపట్టడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఆ ఏవైతే నట్టలు ఉన్నాయో వాటికి మందులు ఇవ్వడం వల్ల ఆ నట్టలు అన్ని చనిపోయి ఆ జీవాలు ఆరోగ్యంగా ఉండి బరువు పెరగడము, అలాగనే పునరుత్పత్తి కూడా ఆ బాగుగా ఉండేటట్లు ఉండి ఎక్కువగా సంతానం కలిగేట్టుగా ఆ ఉంటుంది. కాబట్టి గొర్రెల పెంపకందారులు ఈ కార్యక్రమం వల్ల చాలా ఉపయోగం వల్ల ఉన్నాయి. కాబట్టి ప్రతి ఆ గొర్రెల పెంపకందారులు ఈ కార్యక్రమాన్ని ఆ నట్టల నివారణ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైనది.